హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Om Sarees. మా షాప్ వచ్చేసి చార్మినార్ దగ్గర పటేల్ మార్కెట్, పటేల్ మార్కెట్లో అగర్వాల్ కాలేజ్ పక్కన ప్లాటినం టవర్ బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో మా షాప్ ఉంది ఫ్రెండ్స్, ఓం సారీస్. మీకు తెలుసునే ఉంది కదా ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఫ్రెండ్స్. అందుకోసం ఇవాళ చాలా మందికి అది ఆ ఆఫర్ దొరకలేదు కదా, ఇంకా మంచి ఆఫర్ లక్కీ డ్రా తీసుకుని వచ్చిన ఫ్రెండ్స్ మేము ముంగట. లక్కీ డ్రా అంటే ఎట్లా, ఫస్ట్ మీరు ఐటమ్ చూడండి, అది ఈ గిఫ్ట్లో ఏమి ఇస్తున్నాం లక్కీ డ్రాలో చూడండి ఫ్రెండ్స్. ఇది 3000 రూపీస్ సారీస్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎంతకి? ఓన్లీ 1 రూపీస్కి ఫ్రెండ్స్. 3000 రూపీస్ సారీస్ మీకు ఓన్లీ 1 రూపీస్కి వస్తుంది ఫ్రెండ్స్. మీరు చేయాలి చిన్న పని ఫ్రెండ్స్. చూడండి మీరు సారీ చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి ఉంది. 3000 రూపీస్ సారీ ఉంది కదా ఫ్రెండ్స్, మీకు ఓన్లీ 1 రూపీకి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, మొత్తం ఫుల్ హెవీ ధర్మవరం సారీస్ ఫ్రెండ్స్. ఇది ఈ లక్కీ డ్రా మీకు ఎట్లా వస్తుంది అంటే ఫ్రెండ్స్, స్క్రీన్ పైన మా స్కానర్ నడుస్తుంది కదా, ఆ స్కానర్ పైన మీరు చేయాలి పని ఒకటే ఫ్రెండ్స్. ఓన్లీ 1 రూపీ మీరు స్క్రీన్ షాట్ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్, ఇంకా మీ ఫుల్ నేమ్, ఇంకా మీ మొబైల్ నెంబర్, మొత్తం ఫుల్ అడ్రస్తో సహా మా స్క్రీన్ పైన నంబర్స్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెడితే చాలు ఫ్రెండ్స్, మీది లక్కీ డ్రాలో రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుంది కదా, ఆ డేట్ నుంచి 1 మంత్ తర్వాత ఈ సేమ్ ఇదే ఛానల్ పైన మనం లైవ్లో అది లక్కీ డ్రా గెలుస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ 21 మెంబర్స్కి మేము ఈ సారీస్ చూపించిన కదా ఫ్రెండ్స్, ఈ సారీస్ మనకి మీకు గిఫ్ట్కి వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ త్రీ మెంబర్స్కి 3000 రూపీస్ సారీ చూపించిన కదా ఫ్రెండ్స్, ఫస్ట్ 3 మెంబర్స్కి 3 సారీ, దాని తర్వాత సెకండ్ 3 మెంబర్స్ సారీస్ 3 మెంబర్స్కి 2000 రూపీస్ సారీ ఉంది కదా అది, దాని తర్వాత అట్లానే 21 మెంబర్స్కి చాలా మంచి మంచి సారీస్ మేము తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్ లక్కీ డ్రాలో. ఇంకా మన దగ్గర చాలా మంచి మంచి నెక్స్ట్ అది పోయినసారి వీడియో 5 రూపీస్ చేసిన కదా, అలాగానే మన దగ్గర చాలా మంచి స్టాక్స్ డైలీ వేర్లో సారీస్ ఉంది ఫ్రెండ్స్. ఇలా అది ఇప్పుడు అది వీడియో చూద్దాం ఫ్రెండ్స్, నడవండి వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి, ఈ మీ ముంగట తీసుకొని వచ్చే కదా ఫ్రెండ్స్, చాలా మంచి హోల్సేల్ వాళ్ళకి రీటైల్ ఇది డైలీ వేర్ సారీస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, చాలా తక్కువ నుంచి తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్. ఓన్లీ 75కి ఏమొస్తాయి ఫ్రెండ్స్ చూడండి, నేను బండల్ ఓపెన్ చేసి చూపించేస్తా ఫ్రెండ్స్. ఈ బండల్లో మీకు అన్ని different different varieties, different different qualities వస్తాయి ఫ్రెండ్స్. డిజైన్ కూడా డిఫరెంట్, అన్ని వేరే వేరే డిజైన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇట్లా ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇవి చాలా మంచి ఫ్రెండ్స్. 6 మీటర్ విత్ బ్లౌజ్ ఉంది ఫ్రెండ్స్. 75కి ఇంత తక్కువకి ఎందుకు ఇస్తున్నాం అది చూడండి ఫ్రెండ్స్. ఒకటిసారి ఓపెన్ చేసి చూపించేస్తా మీకు. ఐటమ్ మాత్రం చాలా సూపర్ ఐటమ్ ఉంది ఫ్రెండ్స్. ఇవి సేమ్ సారీస్ మీకు ఫ్రెష్లో తీసుకుంటే ఈజీగా 250 300 ఆ రేంజ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, బ్రాసో సారీస్ ఫ్రెండ్స్, కింద బార్డర్ సేమ్ బ్రాసోలో ఉంది ఫ్రెండ్స్. చాలా మంచి 6 meter with blouse saree friends. ఇది ఓన్లీ 75 ఫ్రెండ్స్. 75కి ఎందుకు ఇస్తున్నాం, దాంట్లో ఏం ప్రాబ్లం ఉంది, మళ్ళీ ఇంకొకటి అది పీస్ ఓపెన్ చేసి మీకు చూపించేస్తా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇంకా ఇది సింగిల్ సింగిల్ పీసెస్ ఏమి ఉండదు ఫ్రెండ్స్. 20 పీస్ బండల్ ఉంటుంది, కంపల్సరీ 20 పీస్ బండల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది ఫ్రెండ్స్. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తారు, నాకు డిజైన్ చాలా మంచి నచ్చింది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది లీవ్స్ డిజైన్ ఇంత మంచి డిజైన్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పల్లో ఫ్రెండ్స్, ఓన్లీ 75కి ఫ్రెండ్స్. చూడండి, ఇది 20 పీస్ కంపల్సరీ కట్టా ఉంటుంది ఫ్రెండ్స్. 20 పీస్ తీసుకోవాలి, ఓన్లీ హోల్సేలే ఫ్రెండ్స్, సింగిల్ రాదు ఫ్రెండ్స్. సింగిల్ కోసం ఎవరు కాల్ చేయొద్దు ఫ్రెండ్స్, బండలు ఉంటేనే మేము ఆర్డర్ ప్లేస్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది 75కి ఎందుకంటే ఇందులో మైనర్ ఎక్కడైనా డ్యామేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీ ప్రతి 20 సారీస్ కూడా చిన్న పెద్ద అన్ని డ్యామేజ్ వస్తాయి ఫ్రెండ్స్. మీరు ఈజీగా ఇది 100, 150 అట్లా సేల్ చేయొచ్చు friends. Only 75 friends. Next item వచ్చేసి చాలా మంచి, ఇది కూడా చాలా మంచి తక్కువ రేట్కి ఉంది ఫ్రెండ్స్. మీరు రీటైల్కి అమ్మితే ఈజీగా మీరు 250 ఆ రేట్ అమ్మొచ్చు ఫ్రెండ్స్. మనం ఇది ఓపెన్ చేసి ఇది కూడా చూద్దాం ఫ్రెండ్స్, 2-3 సారీస్ ఎట్లా ఉంటుంది అది. ప్రైస్ కూడా ఇది చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు ఐటమ్ చూడండి, తర్వాత రేట్ చెప్తాం ఫ్రెండ్స్. ఇది మన దగ్గర ఫ్రెష్లో తీసుకుంటే 250 ఆ రేంజ్ ఉంటుంది ఫ్రెండ్స్. బట్ మేము ఏ రేట్కి ఇస్తున్నాం, మీరు అక్కడ మీ ఊర్లో ఆ రేట్కి అమ్మొచ్చు ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, సారీ చూడండి, ఇంత మంచి సారీ ఉంది ఫ్రెండ్స్ క్రేప్లో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పల్లో ఫ్రెండ్స్. డైలీ వేర్లో చాలా మంచి ఐటమ్స్ ఉంటుంది ఫ్రెండ్స్ మన దగ్గర. ఒక్కసారి మీరు షాప్కి విజిట్ చేయండి. చాలా దూరం ఉంటే మీరు ఆన్లైన్ కూడా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు friends. But only bundle bundle ఉంటుంది ఫ్రెండ్స్, 2-3 సారీస్ ఇవ్వం ఫ్రెండ్స్ మేము. చూడండి, 20 పీస్ బండల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది కూడా 6 meter with blouse friends. Price వచ్చేసి ఓన్లీ 130 ఫ్రెండ్స్, 130కి ఫ్రెష్. మీరు ఇంత మంచి సారీ ఇస్తున్న ఫ్రెండ్స్, డ్యామేజ్ లేదు. ఓన్లీ వస్తే మైనర్ మిస్ప్రింట్ వస్తుంది. మిస్ప్రింట్ అంటే మీకు చూపించాలి కదా ఫ్రెండ్స్, ఎట్లా మిస్ప్రింట్ ఉంటుంది అది చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వైట్, ఇది వైట్ లైన్ వచ్చింది కదా, ఈ టైపే మిస్ప్రింట్ ఉంటుంది, మైనరే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొకటి సారీ ఓపెన్ చేసి చూపించేస్తా ఫ్రెండ్స్ మీకు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఐటమ్ మాత్రం చాలా మంచి సూపర్ ఐటమ్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి yellow colour and blue colour కాంబినేషన్లో ఇంత మంచి సారీ ఉంది ఫ్రెండ్స్. ఇది 6 మీటర్ విత్ బ్లౌజ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ 130, 20 పీస్ బండల్ ఉంటుంది, కంపల్సరీ బండల్ తీసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా మంచి డైలీ వేర్లో ఐటమ్ తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్. సారీ మాత్రం చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఐటమ్ చూడండి, నేను ఒక రెండు డిజైన్ మీకు ఓపెన్ చేసి చూపించేస్తా ఫ్రెండ్స్. ఇది కూడా మీకు బండలే వస్తుంది ఫ్రెండ్స్. సేలింగ్ పర్పస్ చాలా మంచి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏదైనా గిఫ్ట్ ఫంక్షన్ ఉంటే గిఫ్టింగ్ కి చాలా మంచి తక్కువ రేట్ కి సారీస్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది వచ్చేసి పల్లో ఫ్రెండ్స్. ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, నియాన్ కలర్ లో ఎంత మంచి కనిపిస్తుంది ఫ్లోరల్ డిజైన్ లో చూడండి friends. 6 meter with blouse friends. ఇందులో ఏం ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్, మిస్ ప్రింట్ డ్యామేజ్ ఏం ఉండదు. ఫ్రెష్ సారీస్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్. ప్రైస్ చాలా తక్కువకి ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి, బటర్ఫ్లై డిజైన్ లో చాలా మంచి ఉంది ఫ్రెండ్స్. ఇది గ్రే కలర్ కాంబినేషన్ లో ఆరెంజ్ అండ్ గ్రే లో చాలా మంచి కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఐటమ్ మాత్రం సూపర్ క్వాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ప్రైస్ చెప్పలే కదా ఫ్రెండ్స్, ఓన్లీ 185 ఫ్రెండ్స్. ఇది 8 8 పీస్ కట్టా ఉంటుంది, కంపల్సరీ 8 పీస్ బండల్ ఉంటుంది, కంపల్సరీ 8 బండల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఓన్లీ 185 ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా మంచి స్మూత్ క్వాలిటీలో, చాలా స్మూత్ క్వాలిటీలో ఐటమ్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఒకటి ఓపెన్ చేసి చూపించేస్తా. ఇది కూడా 4 4 పీస్ కలర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. 4 8 అట్లా ఏం అట్లా సెట్ వస్తుంది, అట్లా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఐటమ్ మాత్రం చాలా మంచి స్మూత్ క్వాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పల్లో ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది 630 కట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో కూడా మీకు 4 4 8 8 కలర్ డిజైన్ వస్తుంది ఫ్రెండ్స్. అట్లా కలర్స్ తీసుకోవాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి సారీ ఉంది కదా ఇది. ఇంకొకటి ఇది బ్లూ కలర్ లో కూడా చాలా మంచి డిజైన్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి చాలా సూపర్ క్వాలిటీలో ఐటమ్ ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ 199 ఫ్రెండ్స్. ఇది కూడా బండలే ఉంటుంది ఫ్రెండ్స్, సింగిల్ సింగిల్ రాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా మంచి, ఇవి సేమ్ ఐటమ్ క్యాట్లాగ్ లో అట్లా వచ్చింది ఫ్రెండ్స్. 360, 375 ఆ రేంజ్ ఉంది ఫ్రెండ్స్. మేము ఓన్లీ 260కి ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే ఇవి సింగిల్ సింగిల్ డిజైన్ మిగులుతాయి కదా, అవి మిక్స్ బండల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు 5 పీస్, 10 పీస్, 20 పీస్ ఎంత కావాలంటే కూడా ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు ఒకటి పీస్ ఓపెన్ చేసి చూపించేస్తా ఫ్రెండ్స్ ఎట్లా ఉంటుంది. ఇది 630 కట్ ఉంటుంది ఫ్రెండ్స్, 6 మీటర్ కూడా కాదు, చాలా పెద్ద సారీ ఫ్రెండ్స్ ఇది. ఇది ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, మల్టీ కలర్ లో ఇంత మంచి డిజైన్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఐటమ్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి డిజైన్ చూడండి మీరు, ఇంత మంచి మల్టీ కలర్ లో డిజైన్ ఉంది. ఓన్లీ 260 ఫ్రెండ్స్. అది మీరు అదే చూడండి ఫ్రెండ్స్, 360 రూపీస్ సారీ మీకు ఓన్లీ 260కి వస్తుంది. ఫ్రెష్, ఏం డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు ఫ్రెండ్స్. ఇది 630 కట్ పెద్ద సారీ ఫ్రెండ్స్. మినిమం 5 పీస్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా మంచి ఉంది కదా ఫ్రెండ్స్ ఐటమ్. ఇంకొకటి ఇందులో డార్క్ డిజైన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా ఇందులో దూపియన్ సిల్క్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సేమ్ సారీ క్యాట్లాగ్ లో 475 ఆ రేంజ్ అమ్మినాం ఫ్రెండ్స్. బట్ ఇది సింగిల్ సింగిల్ డిజైన్ మిగిలినాయి కదా, అవి ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పళ్ళు చూడండి ఇంత మంచి డిజైన్ లో ఉంది ఫ్రెండ్స్. ఇది పెద్దవాళ్ళకి చాలా మంచి సూపర్ ఐటమ్ ఫ్రెండ్స్. డైలీ వేర్ కి మీరు రీసెల్లర్ ఉంటే ఈజీగా 400 కూడా సేల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది 630 కట్ ఉంటుంది.
Only 260 friends. Item super ఉంది కదా ఫ్రెండ్స్. ఇది మినిమం 5 పీస్ తీసుకోవాలి ఫ్రెండ్స్, ఇంకా మీ ఇష్టం. Only 260 friends. Next item కింద చూడండి, ఇంత మంచి సిల్వర్ పట్టులో లాగా బార్డర్ ఉంది కదా ఫ్రెండ్స్. డోలా సిల్క్ ఐటమ్ ఫ్రెండ్స్, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఫ్రెండ్స్. ఇది రేట్ కూడా చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. ఐటమ్ చూడండి మీరు, కింద బార్డర్ ఇంత మంచి నెమిలి డిజైన్ లో ఉంది ఫ్రెండ్స్, డోలా సిల్క్ లో సూపర్ ఐటమ్ ఫ్రెండ్స్. ఇది పళ్ళు చూడండి, ఇంత మంచి పెద్ద పెద్ద నెమిలిలో పళ్ళు ఇచ్చింది ఫ్రెండ్స్. బార్డర్ కూడా కింద పట్టులాగా సిల్వర్ జరీలో మీకు బార్డర్ ఇచ్చింది నెమిలి డిజైన్ లో. ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్ ఉంది ఫ్రెండ్స్. 8 8 కలర్స్ ఉంటది ఇందులో. మీరు ఈజీగా ఫ్రెండ్స్ ఇది 500 550 కూడా సేల్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీకు వస్తుంది ఓన్లీ 370కి ఫ్రెండ్స్. బండల్ రేట్ 370 ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ ఫ్రెండ్స్, 630 కట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా కలర్ చూడండి, ఇంత మంచి ఇట్లా 8 8 కలర్స్ ఉంటుంది friends. Only 370 friends. Friends next item వచ్చేసి కింద చూడండి, షైనింగ్ క్లాత్ లో షిమ్మర్ లో చాలా మంచి ఐటమ్ ఫ్రెండ్స్. ఇది కూడా చాలా మంచి ట్రెండింగ్ లో ఉంది ఫ్రెండ్స్. ఇది బర్డ్ డిజైన్ లో చాలా సూపర్ డిజైన్ ఉంది ఫ్రెండ్స్ మన దగ్గర. చూడండి ఐటమ్ చూడండి, కింద పైన సేమ్ అట్లా జకాట్ బార్డర్ ఉంటుంది ఫ్రెండ్స్ దీనికి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పల్లో ఫ్రెండ్స్. మీకు అట్లా కెమెరాలో కనిపిస్తలేదు ఫ్రెండ్స్. ఇది ఇందులో షిమ్మర్ లో మీ ఇట్లా డిజైన్ ఉంటుంది ఫ్రెండ్స్. లోపల మధ్యలో మధ్యలో అది షైనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా మంచి ట్రెండింగ్ ఐటమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా మీకు 8 8 పీస్ బండల్ ఉంటుంది ఫ్రెండ్స్. 8 కలర్స్ ఉంటుంది. కంపల్సరీ బండల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ప్రైస్ చెప్పలే కదా ఫ్రెండ్స్, ఓన్లీ 399కి ఫ్రెండ్స్. మీరు ఈజీగా 500 600 కూడా సేల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ ఫ్రెండ్స్. ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి బర్డ్ డిజైన్ లో సారీస్ ఉంది. కింద చూడండి ఇట్లా 8 8 కలర్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇందులో కంపల్సరీ బండల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓన్లీ 399 ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో ఇక్కడే స్టాప్ అవుతుంది. మళ్ళీ ఇంకొకటి సార్ చెప్తున్నా ఫ్రెండ్స్, స్టార్టింగ్ లో అది రూపాయికి లక్కీ డ్రా సిస్టమ్ మీకు చెప్పినా కదా ఫ్రెండ్స్. స్క్రీన్ పైన అప్పుడు అది స్కానర్ కనిపించింది కదా ఫ్రెండ్స్. ఆ స్కానర్ పైన మీరు ఒక రూపాయి వేసి మాకు స్క్రీన్ షాట్ పెట్టి దాంట్లో మీది మొత్తం full name, mobile number, full address మాకు పంపించాలి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుంది అదే నెక్స్ట్ మంత్కి మేము అది లక్కీ డ్రా ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ ఇదే ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది ఫ్రెండ్స్. దాంట్లో 21 మెంబర్స్కి మేము గిఫ్ట్ సారీస్ ఇస్తాం ఫ్రెండ్స్. సారీస్ గిఫ్ట్లో ఎట్లా 3000 రూపీస్ సారీ మీకు గిఫ్ట్ వస్తుంది ఫ్రెండ్స్, ఓన్లీ 1 రూపీకి ఫ్రెండ్స్. మీరు కూడా చాలా చాలా మంది పార్టిసిపేట్ చేయాలి ఫ్రెండ్స్ ఈ వీడియోకి. కొత్త కొత్త ఆఫర్, కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటుంది. మేము వీడియో పెడుతూనే ఉంటాం ఫ్రెండ్స్. Thank you friends.